Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో మీల్ మేకర్ మునక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది చపాతీ, పుల్కా, అన్నం ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కుక్కర్లో చేస్తాం కాబట్టి పది లేదా పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. కాబట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ నీళ్ళు, ఒక హాఫ్ స్పూను ఉప్పు, తర్వాత ఒక కప్పు మీల్ మేకర్ వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదు, జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. చూసారు కదా, ఇలా ఉడకాలి. మరి ఎక్కువసేపు కూడా ఉడికించుకోవని అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు సరిపోతుంది. ఇలా ఉడికిన ఈ మీల్ మేకర్ని వాటర్ లేకుండా ఒక జల్లిగిన్నెలోకి వడగట్టుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు,
తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకుని
సన్నగా కట్ చేసి అయినా వేసుకోండి, లేదా సన్నగా తుంచి అయినా వేసుకోండి.
అలాగే వేసేసామనుకోండి తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తారు. నేనైతే అలా తుంచేసాను.
మీరైతే సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిన తర్వాత ఇందులో బాగా పండిన మూడు టమోటాలు తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టి వేసుకోండి, లేదా చేత్తో అయినా కానీ మెత్తగా పిసికైనా వేసుకోండి. ఇలా మిక్సీలో వేసుకొని వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర స్పూన్ అయినా వేసుకోండి. తర్వాత ఒక అర స్పూను ధనియాల పొడి వేసి ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఇవన్నీ వేసేటప్పుడే గరం మసాలా కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇలా అంతా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ టమోటాల నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఎంచుకోవాలి. ఇది వేగే లోపల మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మీల్ మేకర్ చల్లారిందో లేదో చూసుకోండి. బాగా చల్లారింది. ఇప్పుడు కొంచెం కొంచెం మీల్ మేకర్ తీసుకొని అందులో వాటర్ లేకుండా ఇలా గట్టిగా పిండి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాతే ఈ విధంగా వాటర్లో వాటర్ లేకుండా బాగా గట్టిగా పిండి తీసుకోండి. వేడి మీద కానీ పిండామనుకోండి చేతులు కాలే అవకాశం ఉంది కాబట్టి బాగా చల్లారిన తర్వాత కొంచెం కొంచెం తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా వాటిలో వాటర్ లేకుండా ఇలా గట్టిగా పిండి బౌల్కి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ లేకుండా పిండుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత టమోటా గుజ్జు ఎలా వేగిందో చూద్దామండి. బాగా వేగింది. ఇందులోంచి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కాబట్టి బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో బాగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన మునక్కాయ ముక్కలు ఒక కప్పు, తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నాం చూడండి ఈ మీల్ మేకర్ వేసి ఈ రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో మనకు గ్రేవీ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలి. నేనైతే ఒక అర గ్లాస్ నీళ్ళు పోస్తున్నానండి. మీకు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక అర స్పూన్ వేస్తున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మనం మీల్ మేకర్ ఉడికించేటప్పుడు కూడా ఒక పావు స్పూన్ ఉప్పు వేసి ఉడికించున్నాం కాబట్టి హోటల్లో కాస్త ఉప్పు ఉంటుంది. గ్రేవీకి మునక్కాయకి ఎంత కావాలో దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీల్ మేకర్ మనం ముందుగానే ఉడికించి పెట్టున్నాం. తర్వాత మునక్కాయ కూడా త్వరగా ఉడుకుతుంది కాబట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలు. చూడండి ఫ్రెండ్స్, రెండు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మునక్కాయ మీల్ మేకరు ఎలా ఉడికిందో అనేది చూద్దాము. రెండు విజిల్కే మనకు బాగా ఉడికిపోయాయండి. ఆల్రెడీ మనము ఈ మీల్ మేకర్ అనేది ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాము. తర్వాత మునక్కాయ కూడా త్వరగా కూడా ఉడికిపోతుంది కాబట్టి రెండు విజిల్కే బాగా చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో మీల్ మేకర్ మునక్కాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ కుక్కర్లో చేస్తాం కాబట్టి పది లేదా పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీలకి ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. ఇది అన్నంలోకైనా చపాతీ, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మీల్ మేకర్ మునక్కాయ కర్రీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.